వేపాకులతో సబ్బు, వేప సబ్బు తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూద్దాం. Let's go start. First మనం ఏవైతే సబ్బులు వేస్ట్గా ఉన్నాయో వాటిని తీసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక గిన్నెలు తీసి పెట్టుకోండి మందపాటిలో. ఒక కడాయిలో నీళ్లు పోసుకొని లైట్ వేడెక్కిన తర్వాత ఈ సబ్బును ఏదైతే వేసామో దాన్ని పాత్రను అందులో పెట్టాలి. తర్వాత మిక్సీ జార్లో వేపాకు పసుపు వేసి మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ చేసి పెట్టుకోండి పేస్ట్ లాగా, మరీ జోరుగా వద్దు. తర్వాత కొద్దిగా మెల్ట్ అవుతుంది కదా, ఈ విధంగా మొత్తం పేస్ట్లా మెల్ట్ అయిన తర్వాత పేస్టును అందులో వేసేసి దాన్ని కూడా కాసేపు మరగనివ్వండి. ఎందుకంటే వేపాకు కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఆ ఘాటుతనం అనేది వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా వేసుకొని నీళ్ళు కూడా మరీ అంత ఇప్పుడు బాయిల్ అవుతున్నాయి, లైట్ బాయిల్ అంతే ఉండాలండి. ఈ విధంగా పేస్ట్ తయారవుతుంది. ఒక 2 అవర్స్ తర్వాత ఇంత పేస్ట్ తయారవుతుందండి. తొందరగా మెల్ట్ అయ్యే సబ్బులు ఉంటే తొందరగా మెల్ట్ అవుతాయి. ఇట్లా గిన్నెలు కానీ ప్లాస్టిక్ కానీ ఏమైనా తీసుకొని అందులో నూనె కానీ లేదంటే వ్యాజ్లిన్ కానీ పట్టించి ఈ విధంగా మేము ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వేసుకోండి. మీరు మందం అంటే మందం, పతలాగా అంటే పతలాగా వేసుకోవచ్చు సబ్బు. ఈ విధంగా గిన్నెలు వేసిన తర్వాత బయట ఆరబెట్టేసేయండి ఒక 5 గంటల వరకు. లేదు 5 గంటల తర్వాత కూడా పెట్టినా కూడా ఇంకా మెల్ట్ కావాలి, మెత్తగానే ఉంది అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత మళ్ళీ చూస్తే హార్డ్ అయిపోతుంది. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అట్లా కవర్లో ఒకదాని ఒకటి ఫోల్డ్ చేసి పెట్టుకోండి, ఒకదానికొకటి అటాచ్ చేసి ఉండకూడదు. ఈ విధంగా మన సబ్బులు అయితే రెడీ అయినాయండి. వీటిని ఒకసారి వాష్ చేసి చూద్దాం, హ్యాండ్ వాష్ చేసి చూద్దాం, నురుగు వస్తుందా లేదా, ఓకేనా అనేది మనం ఒకసారి చెక్ చేస్తామండి.
ఇదే ఫ్రెండ్స్, మన సబ్బులు అయితే తయారైపోయినాయి.
ఈ వీడియోలో చూపించిన విధంగా చూడండి, నురుగైతే వస్తుంది, స్మెల్ కూడా బాగానే ఉంది, వేప స్మెల్. ఎటువంటి రోగాలు రావు మనకి, దరిచేరవు కూడా. ఓకే, వీలైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.